kumbharasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామితో సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడవచ్చు. కొన్ని సందర్భాలలో మనం ఇస్తున్నటువంటి సలహా మంచిదైనప్పటికీ అవతల వ్యక్తికి అది అర్థం కాకపోవటం, అది మన ప్రారబ్ధ కర్మలాగా మనం చేయకూడనటువంటి ఒక పెద్ద తప్పులాగా పరిణమిస్తుంది. మనం సన్మార్గంలో ఉండి మంచి చెప్పడమే చాలా పెద్ద పాపం అయిపోయిందే అన్న నేపథ్యంలో మానసికంగాను శారీరకంగాను క్షోభకు గురయ్యే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. సాధ్యమైనంత వరకు ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా చూసి చూడనట్టుగా ఉండటమే మీకు లాభించే అంశంగా మారుతుంది. ఏ విషయంలోనూ ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని కలగజేసుకోవద్దు. మాట మంచి లేదు, ఒక సలహా సూచన ఇవ్వటం లేదు అని మనం విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ దాని ద్వారా మనకు వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. మనం ఒకవేళ నోరు తెరిచి ఏదైనా సలహా చెప్తే అది ఎదుటి వ్యక్తికి ఖచ్చితంగా నచ్చదు. దీని మూలంగా మనం సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వ్యాపార నిమిత్తం అదనపు బరువు బాధ్యతలు పడటం, స్వయంకృత అపరాధాలు ఎక్కువగా బయటపడడం, తరచుగా సమస్యలు ఎదుర్కొనే పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. అధికారులతో, ఉన్నతాధికారులతో ఇబ్బందులు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. మన నగదు మనం రవాణా చేసుకోవడం కూడా పెద్ద సమస్యగా మారుతుంది. ఇప్పుడు చూడబోతే శుభకార్యాలున్నాయి, అటు చూడపోతే ఏవో ఆంక్షలున్నాయి. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలన్నా, అక్కడి నుంచి ఇక్కడికి రావాలన్నా ఏదో పెద్ద హై సెక్యూరిటీ. మనం కష్టపడ్డటువంటి కష్టార్జితం కూడా మనం చేత పట్టుకొని తిరగలేనటువంటి పరిస్థితులు ఏర్పడటం ఏమిటో మన దౌర్భాగ్యపు పరిస్థితి లాగా మీకు అనిపిస్తుంది. కొన్ని కార్యక్రమాలకు సంబంధించి అవసరం లేనప్పటికీ కూడా రుణాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. బయట పరిస్థితులు ఏమీ బాలేదు, వాటన్నిటిని దృష్టిలో ఉంచుకొని మంచి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అయిన వాళ్ళని మరీ ప్రత్యేకించి తల్లి తరపు బంధువుల్ని చేరదీయాలన్న ఆలోచన, కాస్తంత సఖ్యతతో కలిగి ఉండటము, వాళ్ళ పట్ల ప్రేమానురాగాలు ఒలకబోయాలన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. వీటి ద్వారా ప్రయోజనం ఏమీ లేనప్పటికీ మన బాధ్యత మనం నిర్వహిస్తే చాలు అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. దూర ప్రాంత బంధువుల నుండి వేధింపులు, విమర్శలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మా ఇంట్లో శుభకార్యం ఉంది అన్న విషయం బయటికి తెలియటమే ఆలస్యము. మాకు చెప్పలేదంటే మాకు చెప్పలేదు, మాకు పెత్తనం ఇవ్వలేదు, మమ్మల్ని పిలవలేదు, ఒకటి కాదు రెండు కాదు, నీచాతి నీచమైనటువంటి సంభాషణ చేయడానికైనా అక్కర్లేనటువంటి ప్రసంగాలకైనా కొంతమంది ముందుంటారు. ఇటువంటి ప్రవర్తన వాళ్ళలో మీరు ఎన్నడూ చూసుండరు. ఈ రకమైనటువంటి విచిత్రమైనటువంటి ప్రవర్తన నా ఇంట్లో శుభకార్యం ఉంది కాబట్టే కదా అన్న నేపథ్యంలో మీకు ఆలోచనలు ఉంటాయి. మీ ఇంట్లో శుభకార్యం రాదా, రాదని అనుకుంటున్నారా, మాతో అవసరాలు లేదా అన్న నేపథ్యంలో మీకు మీ కుటుంబ సభ్యులకి చర్చలు సమావేశాలు ఏర్పడే విధంగా పరిస్థితులు ఏర్పడచ్చు. ఏది ఏమైనప్పటికీ నలుగురిలో అబాస్పాలయ్యే విధంగా పరిస్థితులు ఉన్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు ఓర్పు, నేర్పు, సంయమనంతో మీరు వ్యవహరించండి. విజయం మీ సొంతం అవుతుంది. కార్యక్రమం నిర్విఘ్నంగా విజయవంతంగా పూర్తి చేసిన తర్వాత సంగతి వీళ్ళ గురించి ఆలోచిద్దాము. ఇది నా యొక్క సలహా. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. చేపట్టినటువంటి కోర్సులో కాస్తంత అసంతృప్తి ఏర్పడే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. తరచుగా సబ్జెక్ట్ మార్చాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఈ వారం kumbharasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్ర కవచాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం నాడు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేక సహిత అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించి శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షించండి. ఏ కార్యక్రమాల్లో అయితే లోటుపాటు ఏర్పడుతున్నాయో స్వామివారి అనుగ్రహంతో, అమ్మవారి కటాక్షంతో అన్ని విధాలుగా మంచి పరిణామాలు అనేవి ఏర్పడతాయి. అన్ని విషయాలలోనూ విజయాన్ని సాధించగలుగుతారు.